ఆర్వి వద్దు, ఆర్వీని ఇడిచిపెట్టేసిపోదాం.
బాయ్ చెప్పు, వద్దులేదు.
ఎక్కడ ఇడిచిపెట్టి పోతాము అని చెప్పి అస్సలు నవ్వకుండా అట్లే ఉంది. ఆర్వి నువ్వు కూడా వస్తున్నావు, మనం కూడా పోతున్నాం. మరి పెద్దమ్మను ఒక్కటే పంపిస్తున్నాం అని చెప్పి బాధపడుతుంది.
లియో లియో తాగుతా,
మనం కూడా పోతున్నా అంటే అప్పుడు స్మైల్ ఇస్తుంది.
లియోతా లియోతాకి అవి అని ఏడుస్తువా? ఆర్మీ పోదామని చెప్పినా కదా, మేము వీడియో తీస్తుంది రే.
పిలిచేవో అనుకోనే ఉంది పాపం ఆర్వి కదన్నా.
పోతున్నాం పోతున్నాం గూరంట్లకి.
కెమెరా ఆన్ చేస్తాను తెలిసిపోతుంది దానికి, సైలెంట్ అయిపోతుంది కదా ఆర్వి. ఆర్వి పోతున్నాం ఊరికి.
ఇప్పుడు నవ్వు వస్తుందిరా.
ఇంతవరకు డల్గా ఉంది.
సర్లే నేను బస్ ఎక్కిచ్చేసి మీరు వెనక్కి రాండి అమ్మా.
ఏలే నాన్న, మనం కూడా పోతున్నాం.
బస్ ఎక్కిచ్చేసి
ఆర్విని సైలెంట్ అయిపోతుంది. ఆర్వి
తెలియకుండా దీంట్లో
ఊరికి వెళ్తున్నాం నాన్న. ఫుల్ యాక్టివ్గా ఉంది, ఇంతవరకు డల్గా ఉండింది. కార్లో ఇంకా వెళ్తున్నాం అంటే ఇంకా హ్యాపీ హ్యాపీగా ఫీల్ అవుతుంది అనమాట. సో ఊరికైతే వెళ్తూ ఉన్నాము. దొంగ పాప.
Hi hello welcome to one more vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో ఇవాళ ఊరెళ్తూ ఉన్నాము, మీకు ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది. ఎస్, ఊరైతే వెళ్తూ ఉన్నామండి. పాప అయితే అస్సలు నమ్మలేదన్నమాట ఊరు పిలుచుకొని పోతామని చెప్పేసి. సో పెద్దమ్మ వదిలేకి వెళ్తున్నాము అంటే డల్గా అయిపోయిందనమాట. సో వెళ్తున్నామంటే అప్పుడు హ్యాపీగా ఫీల్ అవుతుంది. మీరు కూడా చూసారు కదా. సో ఇవాళ ఇంకా డిమార్ట్కి వెళ్ళి వెళ్ళాలి ఊరికైతే.
తాత అన్ననా?
సో మార్నింగ్ అయితే బయలుదేరామండి, కొంచెం లేట్గా బయలుదేరాము. ఒక సిక్స్ థర్టీ సెవెన్ అయింది. సెవెన్కి అయితే బయలుదేరిపోయాము.
చెప్పు తాత.
నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
విజ్జి విజ్జి తాగిపోతున్నాం.
సో ఇలాంటి వ్లాగ్స్ అయితే మంచి మంచి ఇంట్రెస్టింగ్ వ్లాగ్స్ అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను.
విజ్జి
చూసి ఒకవేళ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. గ్రాసరీ షాప్కి అయితే వచ్చాము. యాక్చువల్గా గ్రాసరీ షాప్ కాదు, డిమార్ట్కి వెళ్ళాలి అనుకున్నాం, కానీ డిమార్ట్కి సో కొంచెం ముందుకు వచ్చేసాం అనమాట. ఇంకా అక్కడ నుంచి ఏదో సూపర్ మార్కెట్ ఉంటే ఇంకా అక్కడ వాల్మార్ట్ అని అక్కడికి వెళ్ళామండి. ఇంకా అక్కడ కావాల్సిన గ్రాసరీసే కదా అని ఇంకా అక్కడ తీసుకుంటూ ఉన్నాము. సో ఫైనల్గా మా అత్తయ్య వాళ్ళ కోసం షాపింగ్ చేస్తూ ఉన్నాము. అత్తయ్య వాళ్ళ కోసం, అమ్మ వాళ్ళ కోసం. సో వాళ్ళకి కావాల్సినవి తీసుకోరమ్మని చెప్తే ఇంకా సో వాళ్ళ కోసం అయితే షాపింగ్ చేస్తూ ఉన్నామండి.
Grocery షాపింగ్కి అయితే వచ్చాము.
బాగుంటాయి.
చూస్ రకానికి ఒకటేసుకోండి.
వేసుకో.
బొమ్మలు బొమ్మలు.
ఉత్తి బ్యాలింగ్ ఏమన్నా ఇంకేం కావాలంట తీసుకో.
ఓ లేస్ ప్యాకెట్ కావాలంట. తినేకేసుకుందా? షాపింగ్ షాపింగ్కి వచ్చాము.
కొత్తిలు అంటే అన్నీ
డెకరేషన్ వేసుకో.
అన్ని మంచి గ్రాసరీ షాపింగ్కి వచ్చాము. ఇక్కడ టాయ్స్ భలే ఉన్నాయి. పాప చూడలేదా బొమ్మలు? ఆర్వి టెడ్డీస్ నన్ను అన్ని టెడ్డీలే ఉన్నాయి ఇక్కడ.
అన్ని బొమ్మలే, అన్నీ బొమ్మలే.
టెడ్డీస్, టెడ్డీ టెడ్డీ బొమ్మల కల్లా చూస్తుందా? ఆర్వి టాయ్స్. నీళ్ళ బాటిల్ కావాలన్నే.
నీళ్ళ బాటిల్, కాఫీ కప్పులును జామున్ కప్పులు.
అద్దు ఆపకుండా లేదు, అద్దు ఒక సెట్ ఉన్నాయి చూడు. ఆర్వి క్యాప్స్ అనా పాప. ఆర్వి క్యాప్ నీ డ్రెస్లకు మ్యాచ్ అవుతుంది. ఇదో కృష్ణ ఇక్కడ ఉన్నాయి చూడు. అమ్మ వాళ్ళకి సెట్ కావాలన్నారు, కాఫీ సెట్.
ఇందా కృష్ణ ఇక్కడ ఉన్నాయి చూడు. ఆ ప్లాస్టిక్ కాదు కదా ఇవి.
అవి రెండు సెట్లు తీసుకోమంది.
అది చూడు బాగుందా ఇది?
ఇది బాగుందా? ఇదే
సరే అంటే కప్పు ఇవి సెట్ కావాలి కదా,
సెట్టే.
మా అదొకటే ఉన్నాయి.
ఇది తీసుకున్నాను.
అది తీసుకో, ఓపెన్ చేసి ఇంకా వేరే ఉన్నాయి చూద్దాం.
అది ఉంటాయి. దువ్వెనలు బాగుంటాయి.
లాస్ట్ చిన్నవి బాగున్నాయి కప్స్, ప్లేట్ రాలే కానీ చిన్నగా ఉన్నాయి, బాగున్నాయి.
మళ్ళీ అయిపోయి తప్పులు పట్టకూడదు అంటారు.
అదే బాగున్నాయి చూడు, ఇవి బాగాలే, అవి బాగున్నాయి కప్స్ కదా.
ప్లేట్లు సపరేట్ ఉంటే.
వెళ్ళింది గ్రాసరీ షాపింగ్కి, కానీ మేము చేస్తుంది ఏమో తెలుసా, సో వెళ్తూనే ఇంకా అమ్మాయిలకి ఏమైనా కావాలి వస్తువులు ఉంటే అమ్మాయిలకి కనిపి యూజ్ చేసేటివి. సో మైండ్ అంతా అక్కడికే వెళ్ళిపోతుంది అనమాట, ఐస్ అంతా అక్కడికే వెళ్ళిపోతూ ఉంటాయి, అవి చూద్దామా అవి చూద్దామా అని. తీసుకోకపోయినా వెళ్ళింది గ్రాసరీ షాపింగ్, కానీ ఇక్కడ పర్సులు ఉంటే ఇంకా అవి చూస్తూ ఉన్నాం. కానీ అవి అప్పుడు కొనము, సో కానీ చూడాలి, చూస్తేనే అదొక సాటిస్ఫాక్షన్, నచ్చితే తీసుకుంటామేమో అని. సో అవి బాగాలేవు అని తెలిసినప్పటికైనా చూస్తూ ఉంటాం ఏదైనా మంచిగా ఉందేమో అని చెప్పి. సో ఫైనల్గా అక్కడ కాస్ట్ కూడా ఎక్కువ ఉన్నాయండి. సో బ్రాండెడ్ వే ఎలా కాస్ట్ ఉంటాయో అలా పెట్టారనమాట. బట్ క్వాలిటీ కూడా అంతేం బాగాలేదండి. సో ఇంకా నార్మల్గా ఉన్నట్టే ఉన్నాయన్నమాట. ఇంకొకసారి అలా లుక్ వేసేసుకొని ఇంకా మా హస్బెండ్ అలా అంటే మీరు వచ్చిన పని చూసుకోండి, సో లేనివన్నీ చూస్తూ ఉంటారు అంటే ఇంకా అక్కడికి ఒక ఒక టూ త్రీ చూసేసి అవి క్లోజ్ చేసేసి వచ్చేసాము. ఇంకా అలానే ఇక్కడ క్యాప్స్ కూడా కనిపిస్తే అవి కూడా చూస్తూ ఉన్నామండి. సో పాపకి ఏమైనా సెట్ అవుతాయేమో అని, బట్ అవి చాలా పెద్ద సైజు.
చాలా బాగున్నాయండి. సో ఒకదాని మించి ఒకటి ఉన్నాయన్నమాట. సో ఇంకా అన్నీ కనిపిస్తే ఎంత బాగున్నాయని చెప్పేసి చూస్తాం కదా తీసుకోకపోయినా. సో నేను అదే చేస్తూ ఉన్నాను. సో మంచి మంచివి అయితే ఉన్నాయన్నమాట. షో పీసెస్ చాలా బాగున్నాయి. బట్ కాస్ట్ కూడా అలానే పెట్టారు. అంటే ఒక టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అని అలా పెట్టారనమాట. సో చాలా బాగున్నాయి. వెళ్ళిన దానికి ఒక సాటిస్ఫాక్షన్ అని చెప్పాలి ఇక్కడికి వెళ్ళిన తర్వాత. సో మేమైతే ఇంకా ఈ సెట్ తీసుకున్నాము అమ్మ వాళ్ళ కోసం. ఆల్మోస్ట్ మా షాపింగ్ అంతా కంప్లీట్ చేసేసుకున్నాము. సో Grocery Shopping అయితే కిందనే ఉంది కాబట్టి ఇంకా అక్కడంతా తీసేసుకున్నాము. ఇంకా ఇక్కడ వచ్చి కావాల్సినవి అయితే తీసుకుంటూ ఉన్నాము. ఇక్కడ అన్ని ఇంటికి కావాల్సినవి ఉన్నాయి అంటే అవి కూడా చూస్తూ ఉన్నాం అనమాట అన్నీ. సో చూసేసి కావాల్సినవి తీసేసుకొని వెళ్దాము అని చెప్పేసి ఇవన్నీ చూస్తూ ఉన్నాము.
ఆ, అది బాగాలేదు.
ఏ bill
Three two seven three
Three two
three thousand two hundred seventy three.
నేను సపరేట్ వేయించిన.
ఇవ ఇవన్నీనా?
నోట్లో పెట్టుకోవాలని పోతుంది, చిన్న దిగేస్తుంది, వైర్ పెట్టుకోవాలంటుంది నోట్లోకి. సో ఇక్కడైతే ఫాస్ట్ ట్యాగ్ తీసుకుంటూ ఉన్నాము. ఫాస్ట్ ట్యాగ్ అది టైం అయిపోయింది అనమాట. సో ఇంకొక ఫాస్ట్ ట్యాగ్ అయితే తీసుకున్నారు. సో అక్కడ ఇంటి దగ్గర మర్చిపోయి వచ్చారు, ఇంకా డబల్ ఛార్జ్ చేశారనమాట టోల్ గేట్ దగ్గర. సో ఇంకా ఇక్కడ అయితే అప్డేట్ చేస్తున్నారు అనమాట ఇంకొకటి. సో నెంబర్ చెప్తే దానికి నార్మల్గా ఇంకా టోల్ గేట్స్ వస్తాయి కదా, next two three toll gates అయితే వస్తాయి. సో అక్కడ అలా డబల్ ఛార్జ్ కాకుండా ముందుగా చేసుకుంటూ ఉన్నాం అనమాట. అందుకోసం ఇక్కడైతే ఆగాము. ఇంకా మా పాప అయితే ఫుల్ యాక్టివ్గానే ఉంది, ఊరికి వెళ్తూ ఉన్నాం కదా, అసలు పడుకొని కూడా పడుకోదు, కొద్దిసేపు అలా పడుకుంటుంది అంతే. ఎక్కడికైనా వెళ్తే అలా వెహికల్లో వెళ్తూ ఉంటే పడుకుంటారు కదా, ఆర్వీ అయితే అస్సలు పడుకోదండి. ఇంకా ఫైనల్గా టిఫిన్ టైం కూడా అయింది. సో టిఫిన్ టైంకి అయితే వచ్చేసామన్నమాట హోటల్కి. టిఫిన్ టైం ఏంటి, ఆ రోజు లేట్ అయిపోయింది కదా, సో షాపింగ్ చేసుకొని Grocery Shopping అంతా చేసుకొని వచ్చే టైంకి లేట్ అయిపోయింది. ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కానీ అక్కడ ఏంటి ఆఫ్ అయిపోయింది అనమాట మైక్ అనేది, నేను చూసుకోలేదు. సో అందుకోసమే ఇంకొకసారి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. నందిని హోటల్కి అయితే వెళ్ళామండి. సో వెళ్ళాం కదా, ఇంకా tiffin eleven thirty eleven ఏమో అయింది ఆ రోజు. సో టిఫిన్ చేసే టైంకి ఇంకా టిఫిన్ బాగా ఆకలి అవుతుంది కదా, సో ఆకలి కూడా అవుతుంది, ఇంకా అందుకోసం అయితే వెళ్ళిపోయాము. ఆర్వి కొత్త కొత్త ప్లేసెస్ చూస్తూ ఉంటే హ్యాపీ హ్యాపీగా ఉంటుంది. సో హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది అనమాట. సో తను హ్యాపీగా ఉండడం వల్ల మేము కూడా ఇలా తిరగగలుగుతాం అనమాట అనిపిస్తూ ఉంటుంది. సో పాప ఒకవేళ ఏడుస్తూ ఉండింటే మేము అసలు ఏమీ ఎక్కడికి వెళ్ళే వాళ్ళం కాదు కదా. సో పాప అయితే హ్యాపీగానే ఉంటుందండి. సో ఏం డిస్టర్బెన్స్ ఉండదు అనమాట పాపతో. సో పాపకి టైంకి ఫుడ్ పెడుతూ ఉంటే తనైతే యాక్టివ్గా ఉంటుంది. మెయిన్ ఏంటి అంటే వెహికల్లో వెళ్ళేటప్పుడు అస్సలు పడుకోదు, అదొకటే ప్రాబ్లము. ఇంకా లేదంటే తను పడుకుంది అంటే బాగా గడుస్తుంది డే అనేది. సో తను పడుకోకపోతే మాత్రం ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అలా వెహికల్లో వెళ్ళేటప్పుడు కూడా పడుకునేస్తే బాగుంటుంది, కానీ పడుకోదన్నమాట, చూస్తూ ఉంటుంది, అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో ఫైనల్గా మేమైతే ఇంకా కూర్చోబెట్టేసాం అనమాట టేబుల్ పైన. ఎక్కడ కూర్చోబెట్టాలనుకుంటుంటే ఇంకా పైన ఉన్న ఫోక్స్ అన్నీ వీక్తూ ఉంది. ఇంకా బాటిల్ ఇచ్చేసి తనని మేనేజ్ చేస్తూ ఉన్నాము. టిఫిన్ అయితే ఆర్డర్ చేసేసామండి. ఆర్డర్ చేసేసాము. ఆర్డర్ చేసేసి కూర్చున్నాము. యాక్చువల్గా ఇంకా నందిని హోటల్లో టిఫిన్ బాగుంటుంది కదా, సో దోశ అయితే ఆర్డర్ చేసాము. దోశ ఇంకా మా హస్బెండ్ పూరి అయితే ఇచ్చారు. సో ఇక్కడ కాస్ట్ ఎక్కువే ఉంటుంది కానీ క్వాంటిటీ తక్కువే అనిపిస్తుంది నార్మల్ దోశలతో పోలిస్తే. ఇక్కడ సైజు పూరి సైజు అన్నీ తగ్గిస్తారు అనమాట, కాస్ట్ మాత్రం హెవీగానే ఉంటుంది. సో ఎక్స్పెక్ట్ చేయనంత కంటే ఇంకా ఎక్కువే ఉంటుంది కదా. సో ఫైనల్గా మేమైతే దోశను పూరి ఆర్డర్ చేసేసుకొని తింటూ ఉన్నాము. తింటూనే ఇంకా డైరెక్ట్ ఊరికే అండి, ఇంకా ఎక్కడ స్టాపింగ్ అయితే లేదు, డైరెక్ట్ ఊరు వెళ్ళిపోతాము. సో అమ్మ వాళ్ళు కూడా పల్లెకి వెళ్ళారనమాట. ఇంకా ఇప్పుడైతే మేము ఊరికి స్టార్ట్ అయిపోయాము. ఇంకా అక్క లెవెన్ థర్టీ అయింది అని చెప్పేసి అంటూ అంటే నేను చూసుకోలేదన్నమాట, మైక్ అయితే ఆఫ్ అయిపోయింది. కానీ అక్కడ ట్వెల్వ్ అయిందంటే టైము. సో అదే చెప్తుంది, అందుకే నవ్వుతున్నాను, ట్వెల్వ్ అయింది టైం అని చెప్పేసి. సో ఫైనల్గా మేమైతే ఊరు వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ స్టార్ట్ చేస్తే ఇంకా డైరెక్ట్గా ఇంకా ఊరు దగ్గరే ఇంటి దగ్గరే స్టాప్ అనమాట.
సో పాప తాగాలంటుంది, పాప తాగడానికి కూడా ఇంకా ఏం లేదు కాబట్టి ఇంకా స్ట్రానే కాబట్టి సో అలా మేనేజ్ చేసుకుంటూ వాటర్ అయితే ఇస్తా ఇచ్చా అనమాట. నేను తాగేసి, తాగలేదు కదా తను, సో అందుకోసం అనమాట. లేదంటే నార్మల్గా కోకోనట్ వాటర్ కూడా తాపుతూ ఉన్నా అనమాట ఆర్వీకి అయితే. సో ఫుల్ ఎండలుగా ఉన్నాయి కాబట్టి సో కొంచెం కొంచెం తాగుతూ ఉందన్నమాట కొబ్బరి బోండం కూడా. సో అందుకే తాగాలి అంటూ ఉంది. ఇంకా అలా వాటర్తో అయితే మేనేజ్ చేసేసాం అనమాట పాపకి. ఇంకా దగ్గరలో ఉన్నామండి ఇంటికి కూడా. సో డైరెక్ట్గా ఇంటి అనుకున్నాం కానీ ఇంకా ఎండలు ఇంకా కొబ్బరి బోండం కనిపిస్తే కొబ్బరి బోండం తాగుదామని చెప్పేసి అయితే ఆపామన్నమాట అక్కడ. ఈ వ్లాగ్ కొంచెం లెంతీగానే ఉంటుందండి. సో నేను కూడా ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇంత లాగ్ అవుతుంది అని చెప్పి. సో షాపింగ్కి వెళ్ళి ఇంటి దగ్గరికి ఊరికి, సో అక్కడి నుంచి పల్లెకి కూడా వెళ్ళాం కాబట్టి సో కొంచెం లెంతీగా ఉందన్నమాట. స్కిప్ చేయకుండా అయితే లాస్ట్ వరకు చూడండి. సో నాకు కూడా యూస్ఫుల్ అవుతుందన్నమాట వాచ్ టైం అనేది పెరిగి. సో అదండి. సో ఇంకా ఇంటి దగ్గర కూడా వచ్చేసాము. ఫుల్ నేనైతే చూసుకోలేదు, మైక్ ఆఫ్ అయింది. సో కంటిన్యూగా మాట్లాడుతూనే వాయిస్ ఓవర్ నార్మల్గానే వీడియో అయితే షూట్ చేద్దాం అనుకున్నాను కానీ అయితే మాట్లాడుతూనే వస్తున్నాను కానీ చూసుకోకుండా ఉన్నాను. సో ఫైనల్గా ఇంటి దగ్గరికి వచ్చేసాము. సూపర్ మార్కెట్లో ఒక ఆవిడ మాట్లాడుతూ ఉన్నారనమాట. సో హార్వీ పాపని సో వచ్చేసావా అని చెప్పేసి మాట్లాడుతూ ఉంది. ఇంకా తన్ని మాట్లాడిస్తూ ఉన్నాము. ఇంకా అది కూడా నేను నార్మల్గా మాట్లాడుతూ ఉన్నాను కదా, అది కూడా అలానే పెట్టేద్దాం అని చెప్పేసి అనుకున్నాను కానీ సో ఆవిడ మాట్లాడింది. సో పిల్లలంటే ఎవరికైనా హ్యాపీగానే ఉంటుంది కదా, సో వాళ్ళు మాట్లాడించడం సో బాగుంది. కానీ ఇంకా మైక్ ఆఫ్ అవడం వల్ల నేను చూసుకోకపోవడం వల్ల ఇంకా అది ఆఫ్లోనే మ్యూట్లో పడిపోయిందనమాట. సో ఫైనల్గా అయితే ఇంటికి వచ్చేసామండి. అమ్మ వాళ్ళు అయితే ఊర్లో ఉన్నారు పల్లెలో. అమ్మ వాళ్ళ పల్లెకి వెళ్ళి కూడా చాలా రోజులు అయింది. ఇంకా యాజ్ యూజువల్ అబ్జర్వ్ చేస్తూనే ఉందన్నమాట వచ్చేసాము అని చెప్పి. సో వస్తూనే ఇంకా సూపర్ మార్కెట్ దగ్గరే కదా, సో అది చూస్తూ ఉంటుంది. సో తనకేమనిపిస్తుందో ఏమో తెలియదు కానీ సో అన్నీ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇంకా తను మాట్లాడిస్తూ ఉంటే చూస్తూ ఉందన్నమాట సూపర్ మార్కెట్కి వేసిన బోర్డ్స్ అంతా. సో ఫైనల్గా ఇంటి దగ్గరికి అయితే వచ్చేసాము. ఎందుకు అమ్మ వాళ్ళు ఊరు వెళ్ళారంటే ఇక్కడ ఫుల్ హీట్ ఉందండి. సో ఇక్కడ షెడ్ చూసారు కదా, సో ఆ షెడ్ వేయడం వల్ల ఇంకా హీట్గా అనిపిస్తుంది అనమాట. హాల్లో అస్సలు కూర్చోకుండా లేనట్టు అయిపోతుంది. సో ఇంకందుకు కొద్ది రోజులు పల్లెలో ఉండే వస్తే బాగుంటుంది అని చెప్పేసి అమ్మ వాళ్ళు అయితే పల్లెకి వెళ్ళారు. సో చూస్తున్నా కదా, ఇంకా అలా వెళ్తూ ఉన్నా కానీ ఆఫ్టర్నూన్ అయింది కదా, సో ఫుల్ ఆవిరి కొడుతుంది అనమాట వెళ్తూ ఉంటే. ఇంకా అదే మాట్లాడుతూ వెళ్తూ ఉన్నాము. సో ఎంత హీట్ అనిపిస్తూ ఉంది ఇలా వస్తూ ఉంటే అని చెప్పి. సో అందుకే ఇంకా పల్లెలోనే ఉన్నారు అమ్మ వాళ్ళు. ఇంకా నాన్న అయితే ఇంట్లో పడుకొని మా కోసం వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఇంకా నార్మల్గా నేను మా వాయిస్ అలానే పెట్టేద్దామని చెప్పేసి అయితే అంతా షూట్ చేశాను కానీ బట్ ఇంకా హ్యాపీగా వచ్చిన మాటలు మిస్ అవ్వకూడదు కదా, ఇంకా అలానే పెడితే బాగుంటుంది అనుకున్నాను. బట్ నేను అలా మిస్టేక్ చేయడం వల్ల ఇంకా ఇలా అయిపోయింది అనమాట. నేను వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతూ ఉంది. సో ఇక్కడి నుంచి ఇంకా పల్లెకి వెళ్ళిపోవాలి. సో అక్క లగేజ్ తీసుకొని, సో అక్క చాలా రోజులు ఉంది కదా ఇక్కడ బెంగళూరులో, ఇంకా లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసి సో వేరే లగేజ్ తీసుకొని తను చేంజ్ చేసేసుకొని వెళ్తూ ఉన్నాం అనమాట పల్లెకి. అంతే, ఫస్ట్ గమనిస్తూ సో కొద్దిసేపు అలానే ఉండి సో చూస్తున్నారు కదా, సో రమ్మని చెప్తూ ఉంటే వెళ్ళట్లేదు. ఒక టూ సెకండ్స్ అలా త్రీ ఒక వన్ మినిట్ టూ మినిట్స్ అట్లా చూసి అబ్జర్వ్ చేశాక ఇంకప్పుడు వెళ్తూ ఉందనమాట. మా నాన్న దగ్గర కానీ సో పల్లెలో కానీ అమ్మ వాళ్ళ దగ్గర కానీ సో అబ్జర్వ్ చేశాక వెళ్తూ ఉంది. సో అప్పుడు ఇంకా మళ్ళీ కేకలు పెడుతూ ఉందనమాట, సో వచ్చేసాను అని గుర్తొచ్చి. నేను ఊరికి వచ్చాక సో ఇంట్లోకి వచ్చాక చూసుకున్నాను అనమాట. సో మైక్ ఆఫ్ అయిపోయింది. ఇంకెక్కడి నుంచి నేను నార్మల్గా వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, సో అదంతా ఇదైంది అని చెప్పి సో టోల్ గేట్ దగ్గర నుంచి అక్కడికి స్టాప్ అయిందనమాట. సో నేను తర్వాత ఆన్ చేసుకుని అంటే బాగుండేది అనిపించింది.
ఇప్పుడు అమ్మ వాళ్ళు అయితే పల్లెలో ఉన్నారు, పల్లెకి అయితే వెళ్తూ ఉన్నాము. మైక్ ఇవ్వట్లేదు పాప, అది కూడా నోట్లో పోవాలి అంటుంది.
ఇంకా పల్లెకి కూడా వచ్చేసామండి. చూస్తున్నారు కదా, అంతా అబ్జర్వ్ చేస్తుంది అనమాట. సన్నీని, మా అమ్మని, మా పెద్దనాన్నని అందరినీ చూసి చూసి వెళ్తూ ఉంది. సో చాలా రోజులు అయింది కదా, అంటే వన్ మంత్ అయింది. ఇంకా అక్కడి నుంచి ఇంకా ఇంట్లోకైతే వెళ్ళిపోయామండి. ఎందుకు ఇన్ని రోజులు బ్లాగ్స్ పోస్ట్ చేయలేదు అంటే పల్లెలో ఉన్నాను కాబట్టి. సో అక్కడ సిగ్నల్స్ రావడం లేదు సరిగ్గా. సో నాది టూ ఉన్నాయన్నమాట, ఎయిర్టెల్ ఉంది, అలానే జియోను ఉంది. సో రెండు సరిగ్గా పనిచేయలేదు అనమాట. వీడియో అప్లోడ్ అవ్వడానికి చాలా టైం తీసుకుంటుంది. పైకి వెళ్ళి పెట్టేసి వచ్చినా కానీ చాలా టైం తీసుకుంటుంది అనమాట. అందుకోసమే నేను లేట్గా పోస్ట్ చేస్తున్నా అండి. That's it for today's vlog అండి. హోప్ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. Stay tuned for next vlog. Thank you all. Keep watching. Bye.